Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ఇప్పుడైతే ఆదిలాబాద్ జిల్లా పిప్పల్కోటి గ్రామం నుంచి మనతో మాట్లాడడానికి రూప యూట్యూబర్ తను తనతో మాట్లాడదాం. హలో రూప, నమస్తే.
నమస్కారం మేడం.
రూప, మరి మీరు యూట్యూబర్ అని అంటున్నారు. మీరు యూట్యూబ్లో మరి వీడియోలు తీసి పెట్టడం జరుగుతుంది. పలు ప్రదేశాలని వెళ్ళి చూసి అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల సంస్కృతి సాంప్రదాయాల గురించి కూడా చేసిన వీడియోలు చాలానే ఉంటాయి కదా.
అవును.
అయితే మీరు వెళ్ళినటువంటి ఈ మధ్య కాలంలో వెళ్ళినటువంటి విహారయాత్ర కావచ్చు, ఒక ప్రదేశం కావచ్చు, ఏ ప్రదేశానికి వెళ్ళిండ్రు, చాలా బాగా నచ్చింది అన్న ప్రదేశం గురించి మాతో పంచుకోండి.
నేను రీసెంట్లీ అయితే బరంపూర్లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్న లొకేషన్ కానీ చాలా నచ్చింది.
అవును
చాలా ప్రశాంతంగా ఉంటుంది ఆ టెంపుల్కి వెళ్ళడం వల్ల. అలాగే అక్కడ ఉన్న లొకేషన్, దేవుడు కానీ, అలాగే సాటర్డే సాటర్డే పెట్టడం భోజనం కానీ చాలా నచ్చింది.
అవును
అక్కడికి వెళ్ళి నేను వీడియో చేయడం జరిగింది. మా ఛానల్లో పెట్టాను, చాలా బాగుంది అక్కడ.
పెట్టడం. యూట్యూబ్ అంటున్నారు, ఎన్ని వీడియోలు తీసారు ఇప్పటివరకు?
ఇప్పటి వరకు సిక్స్ హండ్రెడ్ పైనే షార్ట్ లైన్ వీడియోస్ చేయడం జరిగింది.
ఎన్నో తీసావు, చాలా గ్రేట్ న్యూస్.
అవును
మీరు చదువుకోకన్నా ముందు దోస్తులతో కలిసి వెళ్ళిన పిక్నిక్లు చాలానే ఉండుంటాయి కదా?
అవును, నేను చిన్నప్పుడు నైన్త్ స్టాండర్డ్లో ఫ్రెండ్స్ అందరితో, టీచర్స్ అందరితో కలిసి మహూర్ వెళ్ళాము. అక్కడ చాలా బాగుంది. ఇంకోసారి కూడా ఇప్పుడు మళ్ళీ వెళ్ళి అక్కడ వీడియో తీసి మా యూట్యూబ్ ఫ్రెండ్స్ కోసం కూడా షేర్ చేయాలని అనుకుంటున్నాను. అదొక డ్రీమ్ లాగా. కానీ చిన్నప్పుడు మా ఫ్రెండ్స్తో వెళ్ళి చాలా ఎంజాయ్ చేశాను.
ఓకే, అవును, దోస్తులతోటి పిక్నిక్లకు వెళ్ళడం అంటే అది చాలా మంచి అనుభూతి.
చాలా బెస్ట్ మెమరీ.
మెమరీ. అవును, గుర్తు చేసుకుంటే ఇప్పటికీ మళ్ళోసారి వెళ్తే బాగుంటుంది దోస్తులతో అని అనిపిస్తుంది.
అలా ఫ్రెండ్స్తో మళ్ళీ వెళ్ళే రోజు వస్తే చాలా బాగుంటుంది.
ఇప్పటివరకు ఆరు వందల వీడియోస్ తీసారని అంటున్నారు. అన్నీ ఇలాంటి ప్రదేశాల గురించేనా లేకపోతే ఎలాంటి వీడియోస్ తీశారు?
లేడీస్కి సంబంధించిన బ్యూటీ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్ అన్నీ ఆల్, ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు వ్లాగ్స్ చేయడము, మన ఆడవాళ్ళందరికీ అవసరమయ్యే వీడియోస్ అన్నీ నా ఛానల్లో నేను చేస్తూ ఉంటాను. నాకు వచ్చినవి కాకుండా అందరికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఆడవాళ్ళకి బ్యూటీ టిప్స్ కానీ, కుకింగ్ టిప్స్, అలాగే క్లీనింగ్ మోటివేషన్స్ కానీ ఇలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను.
ఓకే, అయితే ఈ మధ్య కాలంలో వెళ్ళినటువంటి బరంపూర్ అక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి మాత్రం గుట్ట మీద ఉన్నటువంటి గుడి ఆలయం బాగా నచ్చిందన్నమాట మీకు.
చాలా అంటే చాలా నచ్చింది. ఎప్పుడైనా వెళ్ళి ప్రశాంతంగా ఉండాలి అనుకునేవారు అక్కడికి వెళ్ళి పూజ చేసి ప్రశాంతంగా కూర్చొని రిలీఫ్ కావచ్చు. చాలా అంటే చాలా బాగుంది.
చుట్టూరా చెట్లు, అడవితో ఉన్నటువంటి ప్రాంతం అది, చాలా చూడదగ్గ ప్రదేశం. ఎవరమైనా వెళ్ళి రావచ్చు, చాలా దగ్గరలోనే ఉంటుంది ఆదిలాబాద్కి.
ఎవరైనా వెళ్ళొచ్చు. చాలా అంటే చాలా లొకేషన్ మన ఊరికి దూరంగా పైన ఉంది. చాలా బాగుంది.
ఏ హడావిడి లేకుండా
ప్రశాంతంగా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ప్రజెంట్ నేను వెళ్ళిన టెంపుల్లో అయితే అదొకటి.
మీకు బాగా ఇంకా వేరే ప్రదేశాలకు ఎప్పుడైనా వెళ్ళారా విహారయాత్ర కోసం? రెండు రోజులు దొరికిందంటే చాలు మనం వెళ్ళడానికి చూస్తాం కదా.
రీసెంట్గా జైనథ్ జాతర వెళ్ళాను, అక్కడ కూడా చాలా బాగుంది.
ఉమ్. అంటే మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలని ఎక్కువ దర్శించిన వెళ్ళినమాట మీరు కదా?
చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్కి అలాంటి ప్రదేశాలకి ఇప్పుడు వెళ్తున్నాను.
ఉమ్.
ఇంకా రాబోయే వీడియోస్లో మంచిగా ఎక్కడికైనా వెళ్ళి యూట్యూబర్స్ అందరి కోసం కూడా కొంచెం కొత్త చూపించాలి అని చెప్పేసి అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అని ఎందుకు అనిపించింది? ఎవరు ప్రోత్సహించారు మిమ్మల్ని?
యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అంటే నేను హౌస్ వైఫ్, ఇంట్లోనే ఉంటున్నాను కాబట్టి నాకు కొన్ని చిన్నప్పటి నుంచి బ్యూటీ టిప్స్ కానీ కుకింగ్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ.
ఉమ్.
సో నాకు వచ్చిన టాలెంట్ నేను కూడా చూపించుకోవాలని చెప్పేసి చిన్న థాట్ మా హస్బెండ్ సపోర్ట్ వల్ల సో ఇలా చేస్తాను అని చెప్పేసి అడిగి సరే నీకు వచ్చింది చెయ్యి అని చెప్పేసి తను కూడా సపోర్ట్ చేయడం వల్ల స్టార్ట్ చేశాను. ఫస్ట్ కుకింగ్ నుంచి స్టార్ట్ చేశాను.
ఉమ్.
తర్వాత బ్యూటీ టిప్స్ చెప్పడం కానీ, ఇంట్లో పనులు ఇలా చేస్తే బాగుంటుంది, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అలాంటివి నేను గర్ల్స్కి యూజ్ అవుతాయి అని చెప్పేసి స్టార్ట్ చేయడం జరిగింది.
ఉమ్.
ఇంకా అలాగే కొన్ని కొన్ని మా ఇంట్లో జరిగినవన్నీ ఫెస్టివల్స్, బయటకు వెళ్ళినవి ఇలాంటివి వ్లాగ్స్ చేస్తూ ఇక్కడ వరకు అయితే వచ్చాను.
ఉమ్.
ఇంకా కొంచెం నాకు టైం దొరికితే, పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం టైం దొరకడం లేదు, టైం దొరికితే ఇంకొంచెం కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళి వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను.
Okay Roopa, all the best me videos కోసం, వచ్చేటి వీడియో కోసం.
Thank you.
తను చేసినటువంటి విహారయాత్రల గురించి మంచి జ్ఞాపకాల్ని మనతో పాటు పంచుకోవడానికి ఆదిలాబాద్ రామ్నగర్ కాలనీకి చెందినటువంటి సాయి కిరణ్ విద్యార్థి మనతో పాటు ఉన్నాడు. తనతో మాట్లాడదాము. హలో, శుభోదయం సాయి కిరణ్, బాగున్నారా?
హలో, శుభోదయం మేడం, బాగున్నారు? మీరు బాగున్నారా?
మీకు జాతి చాలా బాగున్నా. జాతీయ పర్యాటక దినోత్సవ సందర్భంగా మరి ఇయాలటి సింగిడిలో మనం మాట్లాడబోతున్నాము. పర్యాటక దినోత్సవం ఒకటే రోజు కాదు, ఎన్ని రోజులు విహారయాత్రలకు అంటే మనం ఒక చోటు నుంచి ఇంకో చోటుకి కదిలినామంటే అది విహారమే, అంటే జ్ఞానం సంపాదించడానికి ఉన్నటువంటి మూలమే. కొందరు ఏమంటారంటే సమయం దొరికితే చాలు విహారయాత్రలు చేస్తుంటారు. అయితే మీరు మీ జీవిత కాలంలో ఎక్కడికి వెళ్ళిండ్రు విహారయాత్ర కోసం?
అవునండి.
ఏ పర్యాటక ప్రాంతాలని చూసిండ్రు? మీకు బాగా నచ్చినటువంటి పర్యాటక ప్రాంతం, ఒక ప్రదేశం ఏదైనా ఉందా? అలాంటిది ఉంటే మాతో పంచుకోండి.
ఈరోజు మనము జాతీయ పర్యాటక దినోత్సవం జరుపుకుంటున్నాము.
అవును,
మన శ్రోతలందరికీ జాతీయ పర్యాటక దినోత్సవం శుభాకాంక్షలు.
ధన్యవాదాలు అందరి తరపున.
పర్యాటకం అంటే మనం నిత్యం ఒకే ప్రదేశంలో ఉండిపోవడం వల్ల జీవితానికి ఎలాంటి అనుభవం ఉండదు.
అవును.
అందుకే నాలుగు ప్రదేశాలు తిరగడం వల్ల అక్కడ ఏం జరుగుతుందో, జీవన స్థితిగతులు, ప్రకృతి రమణీయతను మనసారా ఆస్వాదించవచ్చు.
ఉమ్. అవును.
అప్పుడే కదా మనలో ఒక కొత్త ఉత్సాహం నెలకొంటుంది. అందుకే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము మన ఈ ప్రపంచాన్ని, ఈ దేశాన్ని, మన రాష్ట్రంలో ఉన్న ప్రదేశాలని అందరికీ అవగాహన కల్పించడం కోసం ప్రత్యేకంగా ఈ రోజు పర్యాటక దినోత్సవాన్ని తీసుకొచ్చారు.
అయితే మీరు వెళ్ళిన పర్యాటక ప్రాంతం ఏంటి? ఎప్పుడు వెళ్ళిండ్రు? ఎ- ఎన్ని రోజులు వెళ్ళిండ్రు? ఆ నచ్చిన ప్లేస్ గురించి చెప్పండి.
నేను చిన్నప్పటి నుంచి వెళ్తున్నానండి. ఇలా సెలవులు దొరికినప్పుడు అమ్మ నాన్న వాళ్ళతో తీసుకెళ్లేవారు. అలా అప్పటి నుంచి వెళ్ళడం జరుగుతున్నాను.
అలవాటైపోయిందా?
నేను చిన్నప్పుడు వెళ్ళి ఫస్ట్ వెళ్ళిన ప్లేస్ పాపికొండలు. చాలా అద్భుతమైన ప్లేసెస్. ఆ గోదావరిలో ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. అవును, మళ్ళీ నాగార్జున సాగరు, ఇలా Warangal, thousand pillar temple, Bhadrakali temple, చాలా అద్భుతంగా ప్లేసెస్ అన్ని చూశాను.
మన ఆదిలాబాద్లో ఎక్కడికి వెళ్ళిండ్రు? ఏ ప్రాంతం బాగా నచ్చింది మీకు?
మన ఆదిలాబాద్ వచ్చేసి కుంటాల జలపాతము, పొచ్చర జలపాతము, గాయత్రి జలపాతము, జైనథ్ దేవాలయము,
ఇవన్నీ వెళ్తుంటాం తరచుగా, మనకు చుట్టూ ఉన్న ప్రాంతాలే కాబట్టి సమయం దొరికినప్పుడల్లా వెళ్తుంటాం అందరం కూడా.
అవును అవును
ఈ వీటిల్లో మీకు బాగా నచ్చింది ఏంటి?
అవునండి. నాకు నచ్చిన ఈ కుంటాల జలపాతం, జైన దేవాలయము.
విహారయాత్రకు విహారయాత్ర చేస్తారు, అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా ఉన్నటువంటి ప్రదేశాల్ని చుట్టుకొని వస్తుంటారు అన్నట్టు సాయి మీరు కదా?
అవును అవును అవునవును. ప్రతి ఇయర్ నేను సిక్స్ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి విహారయాత్ర వెళ్తూ ఉంటాను. అక్కడ చారిత్రక ప్రదేశాలు, దేవాలయాలు, sanctuaries, wild life sanctuaries, national parks ఇవన్నిటికి వెళ్తూ ఉంటాను.
okay. అంటే ఇది ఫ్రెండ్స్ తోటి వెళ్తుంటావా, ఫ్యామిలీతో కూడా వెళ్తుంటారా?
కొన్ని దేవాలయాలకి ఫ్యామిలీతో వెళ్తుంటాను, కొన్ని ఇట్లా నేషనల్ పార్క్స్ కి, శాంక్చురీస్ కి ఫ్రెండ్స్ తో వెళ్తూ ఉంటాను. మళ్ళీ సింగిల్ కూడా వెళ్తూ ఉంటాను.
ఎక్కువగా చూడటానికి ఇష్టపడేటివి మీరేంటి? ఆధ్యాత్మిక ప్రదేశాలా లేకపోతే విహారయాత్రల కోసం వెళ్ళే ప్రదేశాలా?
నేను ఎక్కువగా ప్రిఫరెన్స్ దేవాలయాలకి ఇస్తూ ఉంటాను.
ఈ మధ్య కాలంలో మీకు బాగా నచ్చినటువంటి ఆధ్యాత్మిక ప్రాంతం ఏదైనా ఉందా మీరు వెళ్ళొచ్చినది?
నేను రీసెంట్ గా లాస్ట్ మంత్ తమిళనాడు వెళ్ళి వచ్చాను, అరుణాచలం, తిరువన్నమలై.
గిరి ప్రదక్షిణ చేశారా మరి? అరుణాచలం వెళ్ళిన అంటున్నారు.
అవును చేశాను. చాలా అద్భుతం, చాలా మంచిగా అనిపించింది.
ఎన్ని సంవత్సరాలు ఉంటే ఎంత వయసు మీది?
నాది వచ్చేసి ట్వంటీ ఫోర్.
ఈ ఇరవై నాలుగు సంవత్సరాల కాలంలోనే మీరు చాలా ప్రదేశాలు విహారయాత్ర కోసం వెళ్ళిండ్రనమాట, పర్యాటక ప్రాంతాల్ని సందర్శించిండ్రు.
అవును.
Very good. ఇంకా చాలా మంచి ప్రదేశాల్ని చూడాలి. సాయి కిరణ్ మంచి విషయాలు చెప్పిండ్రు పర్యాటక దినోత్సవ సందర్భంగా. చెప్
మన శ్రోతలు కూడా మంచి విహారయాత్రలు చూడాలని నేను కూడా కోరుకుంటున్నాను.
అవును, అయితే విహారయాత్రలు అంటే గుర్తొచ్చింది, మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే మస్తు బోలెడు ప్రదేశాలు ఉన్నాయి చూడతందుకు కదా.
అవునవును.
ఇంతకుముందు మీరు అన్నట్టు జైనథ్ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గుడి ఉంది, అట్లనే తెలంగాణలోని గూడెంగుట్టపై సత్యనారాయణ స్వామి గుడి ఉంది, సిరిశల్మ ఉంది, మల్లికార్జున స్వామి గుడి ఉంది, మన దగ్గర నిర్మల్ దిలావర్పూర్ మండలంలో కదిలి పహారేశ్వర్ ఆలయం ఉంది, ఇలా కుంటాల వాటర్ ఫాల్ ఉంది, పొచ్చెర వాటర్ ఫాల్ ఉంది, గాయత్రి జలపాతం ఉంది.
ఇలా వాటర్ అవును
ఇలా ఎన్నో జలపాతాలకు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అసలు కొదవే లేదు, చూడొచ్చు కూడా. సరే సరే సాయి, మంచి విషయాలు చెప్పారు నాతో.
అవునండి.
మీరు వెళ్ళినటువంటి పర్యాటక ప్రాంతాల గురించి మంచి అనుభూతుల్ని పంచుకున్నారు, చాలా ధన్యవాదాలు.
Thank you madam.
తను చేసినటువంటి విహారయాత్ర గురించి మనతో పంచుకోతందుకు ఆదిలాబాద్ భుక్తాపూర్కు చెందినటువంటి విశ్రాంత ఉద్యోగిని లక్ష్మి గారు ఫోన్ లైన్ లో ఉన్నారు, తనతో మాట్లాడదాము. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మ.
అయితే చాలా మంది భక్తి కోసం, ముక్తి కోసం ఆధ్యాత్మిక ప్రాంతాలకు విహారయాత్రలకు వెళ్తుంటారు, సమయం దొరికినప్పుడల్లా చేస్తుంటారు కదా. మీరు కూడా అట్లే వెళ్తుంటారా ప్రతి సంవత్సరం తప్పనిసరిగా?
ఆ, ఎక్కడ దేవుళ్ళు అక్కడ వెళ్తా.
ఆధ్యాత్మిక పరంగా వెళ్ళడానికి ఇష్టపడతారు. అయితే ఈ మధ్య కాలంలో మీరు చేసినటువంటి యాత్ర ఏంటి? ఎటెళ్లారు మీరు?
ధర్మపూర్ రాజరాజేశ్వరి గుడి, మళ్ళీ అక్కడికి వెళ్ళి మన భద్రాచలం, భద్రాచలం నుంచి సూర్యదళం, సూర్యదళంకి వెళ్ళి గంగాసాగర్, గంగాసాగర్కి వెళ్ళి భువనేశ్వరి, భువనేశ్వరి దగ్గరికి వెళ్ళి మళ్ళా అన్నపూర్ణాదేవి, కాశీ, అయోధ్య, మళ్ళా ఈ పూరి జగన్నాథ్, గోపాలకృష్ణ మందిరి, మళ్ళా కాళేశ్వర దేవుడు, మళ్ళా కలకత్తా మహాకాళి,
ఓకే. ఓహో! హ్మ్. అరే వా! అరే వా! ఇన్ని విహారయాత్రలు చేసిండ్రు. ఎన్ని రోజులు వెళ్ళిండ్రు?
గజానన్ బాబా, మొత్తం పద్దెనిమిది షేగావ్,
హ్మ్. పద్దెనిమిది రోజులు వెళ్ళిండ్రు. ఆహా!
మళ్ళా కోన నాగేశ్వరి, బాగా వెళ్ళినాం.
ఓకే.
ఇంకా మస్తున్నాయి దేవతలు.
అవునా? అరే వా! పద్దెనిమిది రోజులల్లా చాలా దేవాలయాల్ని సందర్శించిండ్రు మీరు కదా?
అవునండి.
ఎందరు వెళ్ళిండ్రు మీరు?
మేము యాభై ఐదు మంది వెళ్ళినాం.
ఎట్లా పోయిండ్రు మీరు?
బయట నుంచి వెళ్ళినాం.
అవునా? అంటే బస్సు తీసుకొని వెళ్ళిండ్రా? ట్రైన్‌లో వెళ్ళిండ్రా?
లేదు, బస్సు తోటి వెళ్ళినాం.
ఓకే. మన ఆదిలాబాద్ నుంచే వెళ్ళి వెళ్ళిండ్రనమాట. ఈ గ్రూపే ఈ యాభై ఆరు మంది ప్రతి సంవత్సరం వాళ్ళతోటే కలిసి వెళ్తుంటారా మీరు? అంటే మీ కుటుంబ సభ్యులేనా వీళ్ళందరూ కూడా?
మా కుటుంబ సభ్యులతో ఇక అందరం వెళ్ళరాలని నేను ఒక్కదాన్ని వెళ్ళిన.
ఆ! అయితే ప్రతి ఏడాది వెళ్తుంటా అంటున్నారు కదా! మీకు బాగా నచ్చిందేంటి ప్రదేశం?
నాకు బాగా నచ్చింది బృందావనము, మధుర, గోకుల్ బాగా నచ్చింది నాకు.
హ్మ్. అవును. చూడదగ్గ ప్రాంతం. రెండు కళ్ళు సరిపోవు ఆ ప్రదేశాల్ని చూడడానికి కదా!
అదేమి ఆగ్రా, ఆగ్రా, తాజ్మహల్ ఆగ్రా చాలా నచ్చింది.
ఆ ఆగ్రా తాజ్‌మహల్. చాలా నచ్చింది మీకు కదా? అవును. యమున
చలి బాగున్నదమ్మా, మా గొంతు బాగా కూర్చున్నది, అక్కడ చేతులు వణికిపోతాయి.
అదేదే. చలిలోనే వెళ్ళిండ్రిగా. కానీ పర్యాటక ప్రాంత
గంగాసాగర్ బాగా నచ్చిందమ్మా నాకు, గంగాసాగర్.
గంగాసాగర్ కూడా నచ్చింది. ఓకే.
అది సంక్రాంతి రోజే ఉంటుంది.
మీరు ఆ సంక్రాంతి రోజే ఉన్నారా అక్కడ మరి?
అప్పుడు ఒక్కొక్క పడవల ఐదు బస్సుల మంది పడతారు.
ఆహా!
ఒక గంట నడుస్తుంది గంగ చీకట్ల.
ఓకే. మంచిగా అనిపించిందా చూడటానికి?
మంచిగా అనిపించింది మస్తు.
హ్మ్.
అలా మాకు దేని మీద సిద్ధం ఉండదు, దేవుళ్ళ మీద ఉంటుంది.
అవునవును. మొత్తం ఇక భక్తి పారవశ్యంలో మునిగిపోతా ఉంటారు. ఆ ప్రదేశాలను చూసుకుంటూ తన్మయత్వంతో ఉంటారనమాట.
అన్నము ఆహారం అన్నది అది ఆలోచన ఉండదు మనకు.
ఆ! తినాలని కూడా ధ్యాస ఉండదిగ. దేవుడి మీదనే భక్తి మొత్తానికి కదా! మీరు చెప్పిన తర్వాత మాకు కూడా వెళ్ళాలని అనిపిస్తున్నది. అలా చెప్పిర్రు మీరు.
మస్తు మంచి దేవస్థానం ఉన్నాయమ్మా.
మన దేశంలోనే.
మన ఇక్కడ లేవు అట్లాంటి. సూర్యదళము అది విగ్రహం అయితే ఎంత మంచిగా ఉన్నది దూ దూరంకి వెళ్ళి చూస్తే.
హ్మ్. అయోధ్యకు కూడా వెళ్ళినా అన్నారు కదా మరి?
అయోధ్య కూడా వెళ్ళినాం.
ఆ! చూసొచ్చిండ్రా లోపలికి వెళ్ళి?
లోపలికి వెళ్ళి చూసి దర్శనం చేసుకొని వచ్చినాం.
అదృష్టవంతులు మీరు. రాముణ్ణి దర్శించొచ్చారు మీరు.
కాశీలో,
కాశీకి కూడా వెళ్ళి శివుణ్ణి కూడా దర్శనం చేసుకొని వచ్చిండ్రు.
వారణాసిలో.
మంచి విషయాలు చెప్పిండ్రు. Thank you అమ్మా.
మంచిది.
ఆదిలాబాద్ టూరిజం ఆఫీసర్ పర్యాటక దినోత్సవ సందర్భంగా మన ఆకాశవాణి ఆదిలాబాద్తో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. తనతో మాట్లాడదాము. నమస్తే Ravi sir. Hello, very good morning sir.
Good morning అండి.
మీకు జాతీయ పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you సేమ్.
అయితే మన ఆదిలాబాద్ జిల్లాలో పర్యాటకుల్ని ఆకర్షించటానికి ఇప్పటివరకు ఏ ఏ ప్రదేశాలను అభివృద్ధి పరిచిండ్రు, ఇప్పుడు ఇంకా ఏ ఏం చేయబోతున్నారు కార్యక్రమాల్ని, వాటి గురించి చెప్పండి సార్.
ముఖ్యంగా పర్యాటకులను ఆకర్షించడానికి మనకు కుంటాల వాటర్ ఫాల్స్ లో యాక్చువల్ గా ఇంతకు ముందు పైనుంచి కిందికి దిగడానికి స్టెప్స్ లేకుండే, తర్వాత అక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఆ తర్వాత ఒక గెస్ట్ హౌస్ కానీ లేని పరిస్థితిలో ఉండే ఇంతకు ముందు.
అవును. ఉమ్.
అది టూరిజం శాఖ ఎప్పుడు అడాప్ట్ చేస్తున్నదో అప్పటి నుంచి అప్పుడు ఒక నాలుగు వందల ఎనిమిది మెట్లు కట్టించడం జరిగింది పైనుంచి కిందికి దిగే విధంగా. తర్వాత అక్కడ గెస్ట్ హౌస్ ఉండే దానిని రెనోవేషన్ చేయడం జరిగింది. తర్వాత డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి గ్రీనరీని డెవలప్ చేయడం జరిగింది. తర్వాత డేంజరస్ సైనేజెస్ బోర్డ్స్ కూడా పెట్టడం జరిగింది. ఏ ప్రదేశానికి పోతే పర్యాటకులకు డేంజర్ జోన్ ఉంటుందో అక్కడ కూడా ఆరో మార్క్ పెట్టి కూడా, ఆ తర్వాత వచ్చేసి అక్కడ సేఫ్ గార్డ్స్ కూడా నియమించడం జరిగింది. అక్కడ మాకు స్పెసిఫిక్ గా ఒక గైడ్ని కూడా మేము అందుబాటులో ఉండే విధంగా నియమించుకోవడం జరిగిందండి.
అయితే ఆదిలాబాద్ జిల్లాలో చాలా ప్రదేశాలు ఉన్నాయి, ఆధ్యాత్మికంగా సందర్శించుకునేటువంటి ఆలయాలు కూడా చాలా ఉన్నాయి కదా.
అవును,
మరి ఆలయాల విషయానికి వస్తే ఎలాంటి కార్యక్రమాలు చేసిండ్రు సార్?
ఆలయాల విషయానికి వస్తే మనకు జైనాథ్ మండలంలో లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ ఉంది కదా, దానికి సరౌండింగ్ కూడా మేము లైటింగ్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది.
ఉమ్.
అది విత్ టైమర్ తోటి ఈవినింగ్ అవర్స్ లో ఏ విధంగా లైట్స్ రావాలో, ఏ విధంగా బంద్ కావాలనే విధంగా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్.
అదే విధంగా టెంపుల్ లోపల కూడా కార్వింగ్ డిజైన్స్ అలనాటి కాలంలో ఏర్పాటు చేసిన పిల్లర్స్ ను మనకు కార్వింగ్ డిజైన్స్ కూడా మనకు ఉట్టిపడే విధంగా కూడా లోపల లైటింగ్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది.
ఉమ్.
తర్వాత టాయిలెట్స్ బ్లాక్, తర్వాత కమ్యూనిటీస్, తర్వాత రోడ్ కూడా అప్రోచ్ రోడ్ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఆ.
అదే విధంగా కూడా నాగోబా జాతరలో కూడా ఇంత ముందు కూడా చేయడానికి కొన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది.
ఉమ్. సో ఆదిలాబాద్ని అందాల ఆదిలాబాద్ అని అంటారు, ఇంకా అందాల ఆదిలాబాద్గా తయారు చేస్తున్నారన్నమాట.
యాక్చువల్ గా మన కలెక్టర్ గారి ఆదేశానుసారంగా నేను కొత్తగా ఒక ప్రపోజల్ కూడా తయారు చేయడం జరిగింది.
సార్ అది.
దాంట్లో వచ్చేసి ఒక ఫిఫ్టీన్ లొకేషన్స్ కూడా మేము తీసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వచ్చేసి మావల చెరువులో బోటింగ్ కానివ్వండి, రిసార్ట్స్ కానివ్వండి.
ఉమ్.
యాక్చువల్ గా మనకి ఇప్పుడు కుంటాల వాటర్ ఫాల్స్ లో ట్రైబల్ ఎకో టూరిజం ప్రాజెక్ట్ కింద మనకు కొంత డబ్బులు కూడా మనకు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరుగుతుంది. తర్వాత హెరిటేజ్ కి సంబంధించిన విధంగా మనకు ఉట్నూరు మండలంలో అక్కడ ఉన్న గోండు ఫోర్ట్ ను కూడా డెవలప్ చేయడానికి మనకు నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఆల్రెడీ ఇది టెండర్ కూడా అయిపోయింది.
ఉమ్.
ఈ రెండు ప్రదేశాలు కూడా ఇప్పుడు త్వరలోనే ఇవి వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది.
చాలా ధన్యవాదాలు సార్. ఆదిలాబాద్ పర్యాటక ప్రాంతంగా ఇంకా మంచిగా తీర్చిదిద్దుతున్నారు. ఎక్కువ మంది విదేశీ యాత్రికులు కానీ చుట్టూ ఉన్నటువంటి మనుషులు కానీ ఎక్కువగా విహరించేలా ప్రదేశాలను అభివృద్ధి చేస్తున్నారు. మంచి విషయాలు చెప్పిండ్రు. చాలా ధన్యవాదాలు sir.
Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.